హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అండ్ మన అరకు లోయలో అనమాట చాలానే టూరిస్ట్ ప్లేస్లు ఉన్నాయి. సో అదేవిధంగా మనం కూడా ఇంకొక టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళబోతున్నాం. మనమైతే పద్మపురం గార్డెన్ అండ్ అరకులో మ్యూజియం అండ్ కటికి వాటర్ ఫాల్స్ కూడా చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అయితే ప్రస్తుతానికి అయితే ఈరోజు కటికి వాటర్ ఫాల్స్కి వెళ్ళబోతున్నాం. సో ఈ వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అట్లాగనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన Prasad Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన తర్వాత వీడియో యొక్క అభిప్రాయాన్ని మన కామెంట్ ద్వారా మీరు తెలియజేయండి ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడైతే మనం ముందుకెళ్ళి వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
Hello friends, welcome to my channel. మన అరకు నుంచి సుంకరమెట్టుకు అయితే 7 కిలోమీటర్స్ అనమాట. అండ్ ఎప్పుడైతే కట్కి వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి అయితే మేము అయితే మూవ్ అయిపోయాం. మరియు ఇప్పుడైతే సుంకరమెట్ట దగ్గర వచ్చామన్నమాట. సో సుంకరమెట్ట నుండి అయితే మనకు లెఫ్ట్ సైడ్ వెళ్తే వే నుంచి మనకైతే కట్కి వాటర్ ఫాల్స్ రూట్ వస్తుంది. సో అలాగైతే మనం కింద అయితే దిగిపోతాం. అండ్ ఈ రూట్ అయితే 7 కిలోమీటర్స్ ఉంటుంది కట్కి వాటర్ ఫాల్స్. ఇంకా దగ్గర వచ్చామన్నమాట. సో ఇక్కడ దూరం నుండి చూస్తుంటే మనకైతే చాలా చాలా సూపర్ ఫీలింగ్ కలుగుతుంది. అండ్ నేను మా బావ అయితే ఈ రూట్ వెళ్తున్నాం జర్నీ.
ఆల్రెడీ కటికి వాటర్ ఫాల్స్కి వచ్చాం అంటే నడుచుకుని అక్కడ దాకా పైకి ఎక్కేద్దామా? అక్కడ దాకా ఎక్కలేములే ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు కటికి వాటర్ ఫాల్కి వచ్చినప్పుడు స్నానం గట్రా చేసుకుని అయితే ఇప్పుడు మనం మెల్లగా ఇంటికి పారిపోదాం. బా దీంతో మనము నాలుగోసారి రావడమే, కాకపోతే వీడియో మాత్రం తీయలేదు, ఇప్పుడు మొదటిసారి వీడియో.
అండ్ నేనైతే కటికి వాటర్ ఫాల్స్ దగ్గర వెళ్ళినా లేదో అండ్ నోరూరించే బ్యాంబో చికెన్స్ ఉన్నాయన్నమాట. నేనైతే వాటి మొత్తం పక్కన పెట్టేసి నేను ముందున కొనసాగిస్తున్నాను. అండ్ ఫైనల్లీ మేమైతే వాటర్ ఫాల్స్ మెట్లు అయితే ఎక్కబోతున్నాం.
బా ఇప్పుడైతే మనం అంటే చాలా పైకి వాటర్ ఫాల్ ఉంది, మనం ఎక్కేద్దాం. మనమైతే పాత దారికి వచ్చాం అండ్ కొత్త దారికి అయితే వెళ్ళబోతున్నాం. కనిపిస్తుంది కదా, అది మెట్లు ధర, అదైతే కొత్త దారి అనమాట. అలాగెళ్దాం అయితే.
అండ్ నేను ఫైనల్లీ నాకైతే చాలా చాలా థ్రిల్ అనిపించింది, ఎందుకంటే ఇది వాటర్ ఫాల్ అయితే చాలా హైట్ ఉందన్నమాట. ఫైనల్లీ బాహుబలికి మించిన వాటర్ ఫాల్ అని చెప్పవచ్చు.
అండ్ గ్యారంటీగా Araku ట్రిప్ వేసినప్పుడు ఈ కటికి వాటర్ ఫాల్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. మొత్తం కవర్ చేద్దామని ఫస్ట్ అయితే కింద ఉన్న చిన్న వాటర్ ఫాల్ నుండి పైకి అయితే కవరింగ్ చేశాను. అండ్ ఈ కటికి వాటర్ ఫాల్స్ ఇంత అందంగా ఉంటుందని నేను అనుకోలేదు మామ. అండ్ ఇంత హైట్ ఉన్న వాటర్ ఫాల్స్ మీరు ఎప్పుడన్నా చూసుంటే కింద కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే నాలుగోసారి ట్రిప్ వేసాను కానీ ఈ వీడియో మాత్రం అప్లోడ్ చేయలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చాక నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నేనైతే చాలా చాలా ఎంజాయ్ చేశాను ఈ వాటర్ ఫాల్ చూసి. అండ్ చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్న ఈ లొకేషన్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. సో మీరు కూడా ఇలాంటిది ఎంజాయ్ చేయాలి అనేసి నేను కోరుకుంటున్నాను. సో ఈ కటికి వాటర్ ఫాల్స్ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా వచ్చి విజిట్ చేయండి. అండ్ ఈ లొకేషన్ చూస్తే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంటుంది ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మనము అయితే షార్ట్ వీడియో తీయడం జరిగింది. అండ్ ఇదైతే చిన్నదనమాట. సో అలా మనం అయితే పెద్ద వాటర్ ఫాల్కి వెళ్దాం పైకి. సో అది చాలా చాలా బాగుంటుంది అనమాట. అక్కడ వెళ్దామా? వెళ్దామా? Move right. And ఇక్కడ చూడండి, టూరిస్ట్ వాళ్ళు వచ్చినప్పుడు అయితే ఇక్కడ కూర్చుని అనమాట, రెస్ట్ తీసుకుంటారు అనమాట. అలసిపోతారు కదా పాపం. సో ఈ విధంగా ఏర్పాటు చేశారు. అంటే అది మనకి జెన్యున్గా తయారు చేశారు అనమాట. అంటే ఒక కర్ర చెక్కలతో ముందుకెళ్దాం రా. సో ఫ్రెండ్స్, మొత్తానికి మనం కటికి వాటర్ ఫాల్ దగ్గర వచ్చాం. ఇప్పుడైతే అక్కడ వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అనమాట. ఇదేమంటారు చూడండి, ఇది సేఫ్ అనమాట. కిందన పడిపోకుండా సైడ్న అనమాట. దీన్ని ఫెన్సింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది చూడండి. సో ఈ విధంగా అనమాట. మనం ముందుకెళ్ళి అయితే ఇప్పుడు స్నానం చేసేద్దాం బా. ఓకే దా.
బంగారం పాదాలు చూపిస్తానన్నా.
ఇంకా ఇంకో చూడరా చూడరా. ఇంకా ఇంకా.
రా.
అయితే ఫోటో తీసుకుందామని అయితే ఇక్కడ రాయి మీద ఎక్కినాను. సో పైన చూస్తే మాత్రం బీభత్సంగా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే మామూలు వాటర్ ఫాల్ కాదు, కటికి వాటర్ ఫాల్స్ అయితే ఇంత హైట్ ఉంటుందని నేనైతే ఎప్పుడు ఊహించుకోలేదన్నమాట. అరకు ట్రిప్ భాగంగా ఇది ఒక వింత అనుభూతి అనమాట. సో మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేసినాము. మేమైతే అరకు మొత్తం తిరిగి అయితే చాలా చాలానే టూరిస్ట్ ప్లేస్లు ఉన్నాయి. సో అట్లనే మేము కూడా ఇక్కడ వచ్చి అయితే ఎంజాయ్ చేసినాం. ఇక్కడ వచ్చాకైతే మనం స్నానం చేయాలనే ఒక వింత అనుభూతి. సో మేమైతే ఎందుకనేసి అక్కడ నుండి అయితే నేను దిగేసి ఈ వాటర్ ఫాల్లో తడిస్తే మాత్రం డీప్ ఫ్రిడ్జ్లో ఉంటుంది ఫ్రెండ్స్. చాలా చాలా చక్కగా ఉంటుంది, చాలా చలి అనమాట, చల్లగా ఎక్కువ ఉంటుంది అనమాట ఈ వాటర్. సో ఇదైతే ఊట నీళ్ళు లాంటిది కాబట్టి సో ఇప్పుడైతే మనం కింద దిగి అయితే వాటర్ తడుద్దాం అనుకుని అయితే నేను కింద దిగినాను.
ఫ్రెండ్స్ మొత్తానికి పైకి ఎక్కాను. మనం కొంచెం ధైర్యం చేసుకుని రాయి మీద ఎక్కామన్నమాట. అండ్ ఇప్పుడైతే స్నానానికి వెళ్దాం. బా స్నానానికి వెళ్దామా? ఓకే రెడీ, టవల్ తెచ్చుకున్నాను మనం రెడీగా. నేను ఆల్మోస్ట్ ఏదో విధంగా వచ్చాను. ఓకే అబ్బా అసలు ఎంత పైకి వెళ్ళినా అసలు కేం మాత్రం అందట్లేదు ఫ్రెండ్స్. జబర్దస్త్. ఇప్పుడైతే మనము స్నానంకి వెళ్తున్నాం అనమాట కటికి వాటర్ ఫాల్లో. కండాలు బాగుందా? ఊపిరి ఆడట్లేదురా బాబు, ఒక్క నిమిషం కూడా ఉండలేకపోతున్నాను.
అండ్ మేము వెళ్ళిన రోజు అయితే అసలు ఎండగా అసలు కాయలేదు ఫ్రెండ్స్, అందుకే బాగా చలేస్తుంది ఈరోజు.
మొత్తానికి కటికి వాటర్ ఫాల్కి వచ్చేసి ఫుల్గా స్నానం గట్రా చేసి ఆ మంచి క్లైమేట్లో మనము ఆహ్వాదించుకున్నాం అన్నమాట. చాలా చాలా బ్యూటిఫుల్ ఈ సందర్భం అన్నమాట ఇది. సో చాలా చాలా చక్కగా ఉంది. అండ్ మా బావ కూడా ఇప్పుడు స్నానం చేయబోతున్నాడు. వెళ్తావా? రెడీగాను? మా బావ అయితే భయపడిపోతున్నాడు. అరే స్నానం చేయవారా నువ్వు? అబ్బా పైన అయితే ఎంత అసలు కనిపించట్లేదు వాటర్ ఫాల్స్, అంటే చాలా హైట్లో ఉంది కదా. అండ్ మొత్తం కవరింగ్ చేయలేకపోతున్నాను నేను. మొత్తానికి నేను చక్కగా స్నానం చేసి అయితే ఒక వీడియో తీసుకున్నాను ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు మనం అయితే లెఫ్ట్ అయిపోదాం.
Bye bye Katiki waterfalls. And నేనైతే స్నానం చేసి అయితే బయటకు వచ్చాను. చలేస్తుంది కానీ కవరింగ్ చేసుకుంటున్నాను. బచ్చంగా ఎంజాయ్ చేస్తున్నారు టూరిస్ట్ వాళ్ళు కూడా వచ్చేసి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మరీ కొత్త కొత్త వీడియో అయితే నేను చేస్తుంటాను. సో ఈ కట్కి వాటర్ ఫాల్స్ వచ్చాక అయితే చాలా చాలా ఎంజాయ్ చేశాను నేను. సో మీరు కూడా వచ్చి ఈ అరకు ట్రిప్ వచ్చాక ఈ కట్కి వాటర్ ఫాల్స్ మిస్ అవ్వకండి.
అండ్ ఎంజాయ్మెంట్ అయితే అయిపోయింది. ఇప్పుడు అకౌంట్ అయితే మనం లెఫ్ట్ అయిపోదాం. అండ్ ఈ వ్యూ అయితే చాలా చాలా బాగుంది కదా. సో ప్రస్తుతానికి మేము అంటే బాగా ఎంజాయ్ చేయలేదు, నేనైతే చాలా చాలా ఎంజాయ్ చేశాను అనమాట ఈ కటికే వాటర్ ఫాల్కి వచ్చి. ఇప్పుడైతే మేము లెఫ్ట్ అయిపోతున్నాం. ఇప్పుడు ఒక అనమాట కబాబ్స్ పుల్లలు అనమాట. మా బావ అయితే నాకు తెలియదు, అంటే నేను మాట స్లిప్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం ముందుకైతే వెళ్దాం. అంటే ఇప్పుడు లెఫ్ట్ అయిపోయినట్టు కదా.
అండ్ కిందకి వచ్చాక కబాబ్స్ పుల్లలు అయితే ఒక 4 తీసుకున్నాము. సో తీసుకుని తినుకుని అయితే మేము వెళ్ళిపోతున్నాం. ఇక్కడైతే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఫ్రెష్ కోడి వెంటనే ముక్కలు కట్ చేసి అయితే ఇక్కడ కాల్చి మనకి ఇస్తుంటారు. సో ఫస్ట్ ఇక్కడైతే చాలా టూరిస్టులు అయితే అలవాటు పడ్డారనమాట. అండ్ మాకు కూడా 2 కబాబ్స్ పుల్లలు ఇచ్చారనమాట. సో టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు, కాకపోతే మేము ఇప్పుడు ట్రై చేస్తున్నాము. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, అదిరిపోయింది. సో ఈ కబాబ్స్ పుల్లలు అయితే ఒకటి 30 రూపాయలు. అండ్ ఇక్కడ బొంగులో బిర్యానీ, బొంగులో చికెన్ కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఎలాగైతే మీరు తప్పకుండా విజిట్ చేయండి.